పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనము మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు. అంతట వారు యేసును మాటలలో చిక్కించుకోవాలని పనుగడ పన్ని పరిసయ్యులలో హేరోదీయులలో కొందరిని ఆయన వద్దకు పంపించిరి. వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యసంధుడవు, ఎవరికిని భయపడవు, మోమాటము లేనివాడవు, దేవుని మార్గమును గూర్చిన వాస్తవమును బోధించువాడవు. చక్రవర్తికి సుంకము చెల్లించుట న్యాయసమ్మతమా కాదా? నీ అభిప్రాయమేమి అని అడిగిరి. యేసు వారి కపటోపాయమును గుర్తించి, నన్ను ఎలా పరీక్షింతురు? సుంకము చెల్లించు నాణెమును నాకు చూపుడు అని అడగగా వారు ఒక దీనారమును ఆయనకు అందించిరి. అప్పుడు ఆయన అందలి రూపమును నామధేయమును ఎవరివి అని వారిని ప్రశ్నింప, కైసరువి అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. అట్లయిన కైసరువి కైసరునకు, దేవునివి దేవునకు చెల్లింపుడు అని ఆయన వారికి సమాధానమిచ్చెను. అందుకు వారు ఆశ్చర్యచకితులైరి. క్రీస్తునాథునందు ప్రియ దైవజనమ, ఇది ఈనాటి సువిశేష పఠనము. ఈనాటి సువిశేష పఠనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే పరిసయ్యులు మరియు హేరోదీయులు యేసు ప్రభువును వారి పన్నాగము ద్వారా రాజు వద్ద విరోధిగా చేయాలని తలంచుచున్నారు. ఒకవైపు రాజు గొప్ప అని, మరొక వైపు యేసు ప్రభు బలహీనుడు అని వారు పన్నాగం పన్నుతూ వారి కపటోపాయాన్ని ఉపయోగిస్తున్నారు. దీనిని పసిగట్టిన యేసు ప్రభు వెంటనే, మీరు నన్నెలా ప్రశ్నించెదరు అని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి ఆ దీనారంను అడుగుతున్నారన్నమాట. క్రీస్తునందు ప్రియ దైవజనమ, ఆనాటి కాలంలో రాజులకు మరియు రాజకీయ నాయకులకు ఎంతో విలువ ప్రాధాన్యత ఇవ్వబడేది. అందుకనే యేసు ప్రభువును ఇరకాటంలో పెట్టడానికి రాజు వద్ద, రాజకీయ నాయకుల వద్ద ఏ విధంగా అయినా కానీ యేసు ప్రభువును తక్కువ చూపుగా చూడాలని రాజకీయ నాయకులకు విరుద్ధంగా చేస్తున్నాడు అని చెప్పి వారు దేవునికి సుంకం చెల్లించాలా, సుంకం చెల్లించటం న్యాయసమ్మతమా కాదా, మీ అభిప్రాయం ఏంటి అని వారు వారి కపట ఉపాయాన్ని ఉపయోగిస్తున్నారు. కానీ ప్రియ దైవజనమ, యేసు ప్రభువు వారి కపటోపాయాన్ని పసిగట్టి వెంటనే మీరు నన్నేలా ప్రశ్నిస్తున్నారు అని తిరిగి ప్రశ్నించాడు.
ఇక రెండవ విషయం ఏంటంటే, మనం మనకి చెందిన వారం కన్నా కూడా దేవునికి చెందిన వారము. అందుకనే ప్రభువు ఒక విషయం తెలియజేస్తున్నారు, దేవునివి దేవునికి చెల్లించండి, రాజువి రాజునకు చెల్లించండి అని తెలియజేస్తున్నాడు. ప్రియ దైవజనమ, ప్రభువు మనలను సృష్టించినప్పుడు తన పోలికలలో తన రూపంలో సృష్టించాడు. కాబట్టి మనము మనకన్నా కూడా దేవునికి చెందిన వారమని తెలియజేయబడుతుంది. ప్రియ దైవజనమ, నేటి సమాజంలో మనమందరం కూడా దేవునికి దగ్గరగా ఉన్నటువంటి బిడ్డలమా లేదా ధనానికి దగ్గరగా ఉన్నటువంటి బిడ్డలముగా ఉన్నామా అని మనకే సందేహం వచ్చేలా చేస్తున్నాము. ఇది మన ప్రవర్తన ద్వారానే ఇతరులకి మనం తెలియజేస్తున్నాము. దేవునికి చెందిన బిడ్డలముగా ఎక్కువగా జీవిస్తున్నట్లయితే ఈ లోకమునకు సంబంధించినటువంటి ధనానికి, ఆస్తికి, అంతస్తుకి విలువలు ఇవ్వకుండా దేవుని బిడ్డలుగా ఉంటూ అనుదినము ప్రార్థన చేస్తూ ఇతరులకు సహాయం చేస్తూ ఆ విధంగా ఉన్నత జీవితాన్ని జీవిస్తున్నాము. కానీ ధనముకి చెందిన వారమైతే ఎప్పుడు కూడా ఇది నా ధనము, ఇది నా ఆస్తి, ఇది నా అంతస్తు అని మన సొంత సోదరులపైన, మన సొంత తల్లిదండ్రులపైనే విరోధిగా ప్రవర్తిస్తూ కేవలం డబ్బు మనిషిగా జీవిస్తూ ఎంత డబ్బు దొరికితే అంత డబ్బు, ఎంత ఆస్తి దొరికితే అంత ఆస్తిని చేజిక్కించుకొని మన తోటి వారికి ఒక మానవతా విలువలను పాటించకుండా, మానవతా విలువలను ఇవ్వకుండా కేవలం ఈ ఈ లోకానికి సంబంధించినటువంటి వస్తువులకు విలువను ఇస్తున్నాం. ప్రియ దైవజన్మ, ఇది దేవుడిని ప్రశ్నించటానికి, యేసు ప్రభువును ప్రశ్నించటానికి ఈ సుంకం గురించి ఆ విధంగా చక్రవర్తికి విరోధిగా ఇతను ఉన్నాడు అని చెప్పి చక్రవర్తి దగ్గర చెడు చెడు నామాన్ని తీసుకురావాలని ఈ పరిసయ్యులు మరియు హేరోదీయులు కపట పన్నాగం పన్నుతున్నారు, కపటోపాయాన్ని ఉపయోగిస్తున్నారు. అందుకే ప్రభు దానిని పసిగట్టి ఏది దేవునికి చెందిందో అది దేవునికి ఇవ్వండి, ఏది రాజుకి చెందిందో అది ఆ రాజుకి, ఆ రాజకీయ నాయకుడికి ఇవ్వండి అని చెప్పి యేసు ప్రభు వారికి వెంటనే ప్రత్యుత్తరం ఇచ్చారు. ఈ విధంగా ప్రత్యుత్తరం ఇస్తారు అని ఈ హేరోదీయులు పరిసయ్యులు అనుకోలేదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు అంటే హేరోదీయులు పరిసయ్యులు అనుకున్నది ఒకే ఒకటి, ఆ దేవునికి చెల్లించాలి అని చెప్తాడు, అప్పుడు ఇతనిని ఆ రాజు దగ్గర మనము ఇరికించవచ్చు అని అనుకున్నారు. కానీ యేసు ప్రభు తెలివిగా దేవుని దేవునికి చేయండి, రాజు రాజుకి చేయండి అని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి ఆ దీనారాన్ని అడుగుతున్నాడు. ఆ దీనారం పైన ఒక ముఖ పోలిక ఉందన్నమాట. ఎవరిది ఆ ముఖ పోలిక అంటే కైసరుది. ఆ ప్రాంతంలో ఆ కాలంలో కైసరు పాలిస్తున్నాడు కాబట్టి కైసరు ముఖ పోలిక ఆ దీనారంపై ప్రచురించబడి ఉన్నది. ప్రియ దైవజనమ, ఆ కాలంలో రాజకీయ నాయకుడు ఆ కాలంలో రాజకీయ నాయకులకే ఎక్కువ అధికారం ఉన్నది కాబట్టి ఆ అధికారం ద్వారా యేసు ప్రభువును ఇరకాటంలో ఇరికించి ఏ విధంగా అయినా కానీ యేసు ప్రభువును బలహీనపరచాలని చూశారు. ప్రియ దైవజనమ, మనల్ని కూడా ఆ ప్రభు అనేకసార్లు రకరకాలుగా ప్రశ్నిస్తూ ఉంటారు, రకరకాలుగా మనలను చింతపడేలా చేస్తారు. ఇవన్నీ కూడా కేవలం విశ్వాస పరీక్ష. ఈ విశ్వాస పరీక్ష ద్వారా ఆ ప్రభు దగ్గరికి మనం వెళ్ళాలని రకరకాల శోధనల ద్వారా, రకరకాల పనుల ద్వారా, రకరకాల కార్యముల ద్వారా, రకరకాల ఆలోచనల ద్వారా ఆ ప్రభువు మనలను ప్రశ్నిస్తూ మనలను ఇంకా ఆయన దగ్గరికి చేర్చుకునేలాగా ప్రభువు మనల్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. ప్రియ దైవజన్మ, కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనము దేవునికి చెందినవారం. మనం ఈ లోకమునకు చెందిన వారి కంటే కూడా మనం మనకు చెందిన వారం అనే కంటే కూడా మనం దేవునికి చెందిన వారం అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఈ సువిశేష పఠనం ద్వారా ప్రభు మనకు తేటతెల్లంగా తెలియజేస్తున్నారు. ప్రియ దైవజనమ.